అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే సాయి.
సార్, మంగళగిరి కోర్టు కొమ్మినేని శ్రీనివాస్ గారికి 14 రోజులు రిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కేసులో ఏం జరగబోతుంది అంటారు? నెక్స్ట్ ఎలా చూడొచ్చు మొత్తాన్ని ఇది?
ఎస్, నువ్వు అన్నట్టు కొమ్మినేని శ్రీనివాస్ సీనియర్ జర్నలిస్ట్, సాక్షి ఛానల్లో గత కొన్నేళ్ళుగా డిబేట్ నిర్వహిస్తూ ఉన్నటువంటి వ్యక్తి. అతనికి ఈ మధ్యకాలంలో 5 రోజుల క్రితం సాక్షి లైవ్ డిబేట్లో, అతని డిబేట్లో కృష్ణంరాజు అనే ఒక వ్యక్తి అమరావతిని ఉద్దేశించి ఇది వేశ్యల రాజధాని అంటూ కామెంట్ చేయటం, ఆ కామెంట్ మీద అమరావతి మహిళలు బగ్గుమంటం, కేసు నమోదు కావటం, కంబంపాటి శిరీష అనేటువంటి ఒక అమరావతి యాక్టివిస్టు దళిత మహిళ తనిచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు చేసినందుకు కృష్ణంరాజు మీద, వాటిని లైవ్లో సమర్థించినందుకు ఈ కొమ్మినేని శ్రీనివాస్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత సాక్షి మేనేజ్మెంట్ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసులో అరెస్ట్ అయినటువంటి, సోమవారం అరెస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ని ఈరోజు మంగళగిరి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
ఓకే.
కోర్టు అతనికి 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది. అంటే 25 వరకు అతను రిమాండ్లో ఉంటాడు. గుంటూరు జైలుకి తరలించారు.
అవును.
గుంటూరు జైల్లో గడపాలి. అంటే యాక్చువల్గా నేరం మోపబడుతున్నటువంటి వాళ్ళు, నేరం చేశారనుకున్న వాళ్ళు ఉండేటువంటి స్థానం జైలు.
జైలు.
ఆ జైలుకి కొమ్మినేని శ్రీనివాసరావు గారు వెళ్ళారు నింద మోపబడుతూ.
రైట్.
14 రోజుల పాటు రిమాండ్ కోసం వెళ్ళారు అక్కడికి. తర్వాత పోలీసులు కస్టడీకి అడుగుతారు. తర్వాత కొమ్మినేని శ్రీనివాస్ బెయిల్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. బెయిల్ ఇస్తారా లేదా చూడాలి. కానీ కస్టడీకి అయితే ఇచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ కోర్టు ఆదేశాల మేరకు ఏమి జరుగుతుంది అనేది మనం వేచి చూడాలి.
అవును.
కానీ ఈ కేసులో ఇంకొక ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి కృష్ణంరాజు కోసం పోలీసులు గాలిస్తున్నారు. ప్రస్తుతానికి అతను పరారీలో ఉన్నాడు. అతని పరారీలో ఉన్నాడు కానీ అతని పేరుతో ఒక వీడియో మాత్రం హల్చల్ చేస్తూ ఉంది. నిన్నటి రోజున ఒక వీడియో అతని పేరుతో రిలీజ్ అయింది.
అవును సార్, చూసాను.
అతను మాట్లాడుతున్న వీడియో ఏమంటాడు, అతను చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను మాట్లాడటానికి కారణాలు పలానా టైంలో పలానా ప్లేస్లో పలానా రైడ్ జరిగింది. అంటే గతంలో అమరావతి పరిసర ప్రాంతాల్లో, విజయవాడ, గుంటూరు, అమరావతి ఆ పరిసర ప్రాంతాల్లో పోలీస్ రైడ్స్ జరగకపోవటం వల్ల కొంతమంది వేశ్యలు విటులు దొరికారు, దొరికినట్టు సెక్స్ వర్కర్లు దొరికినట్టు వార్తా కథనాలు చూపిస్తూ అందుకని ఇది మాట్లాడాను అని చెప్పేసి ఆయన మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మరి హైదరాబాద్లో కూడా పోలీస్ రైడ్స్ జరిగాయి. హైదరాబాద్లో కూడా చాలామంది వ్యభిచార ముఠాలు దొరికాయి.
అవును.
చాలామంది వేశ్యలు, విట్టులు, సెక్స్ వర్కర్స్ దొరికారు కదా.
అవును.
బెంగళూరులో దొరికారు, చెన్నైలో దొరికారు, ముంబైలో దొరికారు, అన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక ప్రాంతాలు దొరికారు. అన్నింటినీ ఇలా అంటారా?
కేవలం కొద్దిమంది ఎవరో దొరికితే, సెక్స్ వర్కర్లు దొరికితే, పోలీస్ రైట్స్లో వ్యభిచార ముఠాలు బయటపడితే అంత మాత్రం ఆ మొత్తం ఏరియాకి ఆ మాట అనొచ్చా? కొంత కామన్ సెన్స్ ఉన్న సీనియర్ జర్నలిస్ట్ ఎవరు కూడా ఇలాంటి వ్యాఖ్యలు సమర్థించుకోరు. కానీ కామన్ సెన్స్ ఉందో లేదో తెలియదు. మరి ఆయన జర్నలిజం చదువు ఏం జర్నలిజం చదువుకున్నాడో తెలియదు, కానీ ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
రైట్.
మరి ఏ తప్పు చేయనప్పుడు పోలీస్ విచారణకు హాజరు కావటం ఒక ప్రాథమిక విధి కదా, ప్రాథమిక బాధ్యత కదా. ఎందుకు పరారీలో ఉన్నాడు, ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని తిరుగుతున్నాడు, అది తెలవాల్సినటువంటి అవసరం ఉంది. రేపటి రోజున ఇయ్యాలి కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా దొరక్క తప్పదు. మళ్ళా అదే జైలుకి వెళ్ళక తప్పదు. సరే, ఇంకోటి నెక్స్ట్ ఈ కేసులో ఏం జరిగే అవకాశం ఉంటుంది?
అదేవిధంగా రైట్ సార్.
నిజానికి ఈ మాట అన్నది, ఈ మాట ప్లే చేయబడింది, ప్రచారం చేయబడింది, లైవ్లోకి వెళ్ళబడింది సాక్షి ఛానల్ నుంచి. అందుకని ఈ కేసులో సాక్షి మేనేజ్మెంట్ను కూడా చేర్చారు కేసులో. మరి సాక్షి మేనేజ్మెంట్ అంటే ఎవరిని పరిగణన తీసుకుంటారు? సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి ఎడిటర్నా, లేదు సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి సిఎండీనా అనేటువంటిది ఇంకా తేలలేదు. మామూలుగా అయితే ఈ సాక్షి సంస్థకి సీఎండీగా, చైర్మన్గా వైఎస్ భారతి గారు ఉన్నారు.
అవును.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి సొంత సంస్థ, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడి పెట్టినటువంటి సంస్థ. ఇప్పటి వరకు దీని మీద భారతి గారు స్పందించలేదు. నిజానికి భారతి గారు స్పందించాలని అమరావతి మహిళా రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇంకొక పక్కన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి, ఆంధ్రప్రదేశ్ పిసి అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయినటువంటి షర్మిలా గారు కూడా డిమాండ్ చేశారు భారతి గారు ఖచ్చితంగా దీని మీద స్పందించాలని.
అవును.
ఎందుకు? ఆ ఛానల్ మేనేజ్మెంట్ ఉంది కాబట్టి. నిజానికి ఒక మహిళ ఒక ఛానల్ నడుపుతుందంటే మనం గర్వించాలి.
అవును సార్.
కానీ అదే ఛానల్లో ఒక మహిళని అవమానకరంగా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆమె స్పందించాలి.
అవును.
నిజానికి ఇక్కడ జరగాల్సిన అంశాలు మూడు. ఒకటి, ఆ లైవ్ డిబేట్ అప్పటికప్పుడు ఆపాల్సింది. ఆ లైవ్ డిబేట్ని కొనసాగించినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఉద్యోగం తీయాల్సింది. మూడు, ఇవన్నీ కాకపోయినా సరే మాకు సంబంధం లేకుండా మేము గెస్ట్గా పిలిస్తే వచ్చి మాకు తెలియకుండా మహిళలను కించపరుస్తూ మా లైవ్లో వ్యాఖ్యానాలు చేసి మా బ్రాండింగ్కి ఇబ్బంది కలిగించాడు కాబట్టి, మా వేదికగా మహిళలను అవమానించాడు కాబట్టి ఇతని మీద కేసు నమోదు చేయండి అని చెప్పేసి ఎక్కడ నేరం జరిగిందో అక్కడే ఫిర్యాదు పోతే, అక్కడ నుంచే ఆవిడే ఫిర్యాదు చేసి ఉంటే, ఆ ఛానల్ మేనేజ్మెంట్ తరఫున ఫిర్యాదు చేసి ఉంటే చాలా బాగుండేది. కానీ ఫిర్యాదు సాక్షి చేయలే.
అవును.
పైగా సాక్షి వాళ్ళు వాళ్ళ న్యూస్ ఛానల్ మేము ఖండిస్తున్నామని మాత్రమే చెప్పుకున్నారు. అది కూడా మాకు సంబంధం లేదు, జర్నలిస్ట్ మాట్లాడాను. మీకు సంబంధం లేకుండా జర్నలిస్ట్ మాట్లాడితే మీరు కేసు పెట్టాలిగా. మరి మీరు పిలిచింది ఏ ఉద్దేశంతో పిలిచారు, అతను ఏం మాట మాట్లాడాడు అంటే మీ ఉద్దేశాలు కాకుండా వేరే విషయాలు మాట్లాడినప్పుడు, అది కూడా అవమానకరమైన విషయాలు మాట్లాడినప్పుడు మీ ఛానల్ ఖచ్చితంగా అతని మీద కేసు పెట్టాలి కదా, ఎందుకని పెట్టలేదు అంటే మీకు తెలిసే జరిగిందా లేదా మీరే చేపించారా?
అవును.
ఇలాంటి అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పర్టికులర్ విషయంలో సాక్షి మేనేజ్మెంట్ని కూడా అనుమానించాల్సిన అవసరం ఉంది, విచారించాల్సిన అవసరం ఉంది.
రైట్.
ఇప్పుడు సాక్షి మేనేజ్మెంట్ తరపున భారతీ గారిని పిలుస్తారా లేదా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
రైట్.
ఎందుకంటే అమరావతి మీద పదే పదే విషయాలు గక్కుతూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణలు ఉన్నాయి కొన్ని. అప్పుడు నేను గతంలో కూడా చెప్పున్నా, కొన్ని వీడియోలో చెప్పున్నా, ఏది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడలో వరదలు వస్తే అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేశారు.
అవును.
అమరావతికి వరదలకి సంబంధం లేదు, అమరావతి మునగలేదు, కానీ మునిగిందని ప్రచారం చేశారు. ఒకటి. తర్వాత అమరావతికి ప్రపంచ బ్యాంకు నిధులు ఇస్తూ ఉంటే అమరావతి వైబుల్ క్యాపిటల్ కాదు, వైబుల్ ప్రాజెక్ట్ కాదు, అమరావతికి నిధులు వద్దు అని చెప్పేసి ప్రపంచ బ్యాంకు మెయిల్స్ పెట్టారు. కానీ ప్రపంచ బ్యాంకు ఎంక్వైరీ చేసుకుని అమరావతి ఇది డెవలప్డ్ క్యాపిటల్ అని చెప్పేసి, డెవలప్ చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా అమరావతికి ప్రపంచ బ్యాంకు నిధులు విడుదల చేయడం అయితే జరిగింది. రెండు, అంటే అమరావతికి నిధులు ఇవ్వద్దు అనే మెయిల్స్ అయితే వెళ్ళాయి కాబట్టి ఒక అనుమానం. తర్వాత మూడోది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపనకు వచ్చిన రోజు 2 అగ్ని ప్రమాదాలు జరిగాయి. నిజానికి అమరావతి పర్యటన ప్రధానమంత్రి గారి ముగిసిన తర్వాత జరిగాయి, కానీ ముందే జరుగుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పర్యటన ఆగిపోయి ఉండేదేమో. ఆగిపోయి ఉంటే అమరావతికి చాలా ఇబ్బంది అయ్యేది, నష్టం జరుగుండేది.
అవును.
అయితే అమరావతికి నష్టం కలిగించడానికి పదే పదే కుట్రలు జరుగుతున్నాయి అంటానికి ఇవన్నీ ఆధారాలు. ఏకంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి ఇన్ని వేల ఎకరాలు ఎందుకు, 500-600 ఎకరాలు ఉంటే సరిపోతుంది కదా అని మాట్లాడటం, దానికి కొనసాగింపుగా సాక్షి ఛానల్లో ఇలా మాట్లాడటం, అంటే అమరావతి రోగాల రాజధాని, అమరావతిలో ఎయిడ్స్ ఉంది, అమరావతిలో సెక్స్ వర్కర్స్ ఎక్కువ అనే దాన్ని సమాజంలో పంపిస్తే అమరావతి బ్రాండ్ కిల్ అవుద్ది కదా.
అవును. అవునవును. రైట్.
అమరావతికి పెట్టుబడి రావడానికి, ప్రపంచ జాతీయ అంతర్జాతీయ పెట్టుబడి రావడానికి కొంత వెనక ముందు ఆడతాయి కదా.
రారు.
సో అమరావతి బ్రాండ్ కిల్ చేయడానికి, అమరావతిలో పెట్టుబడులు రాకుండా చేయడానికి, అమరావతి యొక్క నిర్మాణాన్ని దెబ్బతీయటానికి, ప్రజల మనోభావాన్ని కించపరచడానికి కుట్రపూరితంగా ఈ కామెంట్స్ ఏమైనా చేశారంటున్న ఒక అనుమానాన్ని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM Pawan Kalyan గారు లేవనెత్తారు.
Right. Right. Right.
కాబట్టి ఆ వైపుగా ఎంక్వైరీ జరిగితే మాత్రం ఖచ్చితంగా సాక్షి మేనేజ్మెంట్ కానీ వైఎస్ భారతి గారు కానీ మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది.
Right. సార్ ఇక చూసుకుంటే సజ్జల గారి పరిస్థితి ఏంటి సార్? అంటే ఇప్పుడు అతని మీద కూడా కేసు నమోదవుతుందంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
ఎస్, నిజానికి ఈ వ్యాఖ్యల్ని ఖండించాల్సినటువంటి వైసీపీ సీనియర్ నాయకుడు, సీనియర్ జర్నలిస్ట్ కూడా, ఆయన కూడా జర్నలిస్ట్ వాస్తవానికి, ఆయన జర్నలిస్టు, వాళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్టు అయినప్పటికీ కూడా ఈ వ్యాఖ్యల్ని ఖండించకపోగా ఈ వ్యాఖ్యలకి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నటువంటి మహిళల్ని, ప్రజల్ని, రైతుల్ని ఉద్దేశించి సంకర జాతి అంటూ మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు.
అంటే ఎట్లా చూడాలి? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని మీద కూడా ఇదే ఖమ్మంపాటి శిరీష కేసు నమోదు చేయబోతుంది అనేటువంటి వార్తా కథనాలు మనం చూస్తూ ఉన్నాం.
హ్మ్.
నిజంగా శిరీష్ గారు గనక కంప్లైంట్ చేస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా కేసు నమోదు అయ్యేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
ఇది కావాలని పదే పదే చేస్తున్న కుట్రకి కొనసాగింపు.
హ్మ్.
ఇప్పుడు సహజంగా ఒక తప్పు జరిగింది సాయి, నువ్వేదో అనుకోకుండా లైవ్లో ఏదో మాట మాట్లాడావు, క్షమాపణ చెప్తావు, మళ్ళీ దాన్ని రిపీట్ కాకుండా చూసుకుంటావు.
అవును. హ్మ్. అవును.
కానీ ఇక్కడ క్షమాపణ జరగలేదు, రిపీట్ కాకుండా చూసుకోవడం జరగట్లేదు, రిపీట్ చేస్తున్నారు.
హ్మ్.
ఒక వ్యాఖ్యకి తోడుగా ఇంకొక వ్యాఖ్య చేస్తున్నారు. ఇది ఇక్కడే అనుమానం వస్తుంది, ఇదంతా వ్యవస్థీకృత నేరం, వ్యవస్థీకృత కుట్ర, ప్లాన్డ్ యాక్టివిటీ, ఇదేదో అనుకోకుండా నోరు జారటం కాదు, కావాలని అమరావతి బ్రాండింగ్ కిల్ చేయటం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం, కుట్ర అనేటువంటిది ఇక్కడే అనుమానం వస్తుంది.
హ్మ్. హ్మ్.
దీని నుంచే వస్తున్నటువంటి అనుమానం ఖచ్చితంగా మేనేజ్మెంట్ దాకా దీన్ని ఎంక్వైరీ తీసుకెళ్ళాలి.
భారతి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, వీరందరినీ కూడా విచారించాలి. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద బుక్ అయిందో లేదో చూద్దాం. కానీ ఏది ఏమైనా ఇలాంటి పదే పదే వ్యాఖ్యానాలు చేసే వాళ్ళ మీద చర్యలు లేకపోతే మాత్రం ఈ కుట్రలు కొనసాగింపు ఉంటుంది. ఈ కుట్రల కొనసాగింపుకి చెక్ పెట్టాలంటే వీళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు అవసరం అనేటువంటిది మాత్రం ఆంధ్రప్రదేశ్ సమాజం కోరుకుంటా ఉంది.
Right, thank you sir.